హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈరోజు వచ్చేసి నేను మీకు cross cutting lining blouse cutting అయితే చూపించబోతున్నాను. అది కూడా థర్టీ ఎయిట్ size వారిది అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే కనుక మీకు కటింగ్ అనేది చూపిస్తాను. కటింగ్ కోసం ఇచ్చినటువంటి మెజర్మెంట్ బ్లౌజ్ ఇది. మొత్తం అంతా కూడా మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాము, అలాగే శారీలో బ్లౌజ్ అనమాట. వీటన్నిటిని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా అయితే వివరిస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఇక్కడ నేను ముందుగా హ్యాండ్స్ కోసం అయితే కనుక నాలుగు ఫోల్డింగ్ అయితే తీసుకున్నాను కదా, ఇలా వేసుకున్నప్పటికీ క్లాత్ అయితే సరిపోలేదు. అందుకోసం వచ్చేసి ఈ విధంగా అయితే కనుక ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. అది కూడా నాలుగు ఫోల్డింగ్ వచ్చేలాగైతే కనుక ఇలా అయితే తీసుకున్నాను. మీకు వీడియోలో క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంది చూడండి. ఈ విధంగా అయితే తీసుకుంటూ ఉన్నాను. లైనింగ్ అయితే ముందుగా నేను షింక్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ షింక్ చేసుకున్న దాన్ని వచ్చేసి కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాము. ముందుగా అయితే హ్యాండ్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మార్కింగ్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అక్కడ నుంచి హ్యాండ్స్ అయితే కనుక పొడవు ఎంత ఉందో అలాగే లూజ్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా మనకు హ్యాండ్ దగ్గర, చంక దగ్గర ఇవంతా కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే కనుక వేసుకోవాలన్నమాట. అదేవిధంగా మనకు షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. వీటన్నిటికీ ఒక లైన్ అయితే కనుక ఏ విధంగా వీడియోలో చూపించినట్లుగా డ్రా అయితే చేసుకోవాలి. ఇప్పుడు వీటికి వచ్చేసి చంక దగ్గర కావచ్చు, షోల్డర్ దగ్గర కావచ్చు, మనకు వచ్చేసి పావించి అంటే ఖర్చు కోసం కుట్లలోకి ఎగస్ట్రా కావాలి కాబట్టి క్లాత్ అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకొని రెండింటిని కలుపుతూ ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా అయితే చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి బఫ్ హ్యాండ్ అయితే కనుక సింపుల్గా అయితే కనుక టూ త్రీ ఫీల్స్ అయితే వచ్చేలాగైతే కనుక బఫ్ అయితే ఉంటుంది. దీనికి ఎగస్ట్రా వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే కనుక యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కరువు స్కేల్ తీసుకొని నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా హ్యాండ్ షేప్ వచ్చేలాగైతే కనుక మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా అంతా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన మనం two two and half inches అయితే కనుక ఎగస్ట్రా తీసుకున్నాం కదా పఫ్, అక్కడ వచ్చేసి మనకు పఫ్ వచ్చేదానికి రౌండ్ మార్కింగ్ అనేది ఇలా అయితే చేసుకోవాలి. ఇలా అంతా చేసుకున్న తర్వాత మొత్తం ఎక్కడన్నా హెచ్చు తగ్గులు ఉంటే కూడా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా చాలా ఈజీ మెథడ్లో అందరికీ అర్థమయ్యేలాగైతే కనుక కటింగ్ అయితే కనుక చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా బాగా సపోర్ట్ అయితే అవుతుందన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి మనం ఎటువంటి కొలతలు అయితే తీసుకుంటున్నాం, ఎక్కడ కూడా టేప్ యూజ్ చేయకుండా కటింగ్స్ అయితే కనుక చేసుకుంటున్నాం అనమాట. మెయిన్ అంతా కూడా మెజర్మెంట్ ప్రకారమే కటింగ్ అయితే ఉంటుంది. చాలా ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చేసుకోవచ్చు.
ఇలా హ్యాండ్ కటింగ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కనుక చేసుకోవాలి. ఇది మీటర్ క్లాత్ తీసుకున్నప్పటికీ పఫ్ హ్యాండ్స్ కోసం పొడవు హ్యాండ్స్ అయితే తీసుకున్నాం కదా, క్లాత్ అయితే అడ్జస్ట్ అయితే అవ్వలేదన్నమాట. దానికోసం వచ్చేసి ఈ విధంగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవాలి. ముందుగా బ్యాక్ పార్ట్ కోసం ఇలా అయితే కనుక ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత ఈ బ్లౌజ్ అంతా కూడా నడుం లూజ్ ఆధారంగా ఉంటుంది. బ్లౌజ్ నడుం దగ్గర నుంచి చూసుకొని ఖర్చుతో కూడా కలిపి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అలాగే నడుం టక్స్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచి ఎగస్ట్రాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. కింద మనం పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే మనం పట్టి అయినా కట్టుకోవాలంటే ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఎగస్ట్రాగా ఉంచుకొని ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క టోటల్ పొడవు అయితే చూసుకోవాలి. మనం కింద మార్క్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ ఖర్చుతో కూడా కలిపి ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న దాన్ని లైన్ అయితే కనుక డ్రా చేసుకుంటే సరిపోతుందన్నమాట. బ్లౌజ్ పొడవు అయితే కనుక మనకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కింద ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మనం బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఎక్స్ట్రాగా ఒక పావించి ఉండేలాగైతే కనుక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా నడుం దగ్గర నుంచి చంక వైపుకు ఎక్కడి నుంచి ఎక్కడికి మార్కింగ్ ఉందో కూడా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇదే విధంగా యాస్టీస్ మార్క్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి ఎలా ఉందో అలా, అంటే ఇది వచ్చేసి వి షేప్ లాగా ఉందన్నమాట. వీళ్ళకి వచ్చేసి రౌండ్ డీప్ రౌండ్ నెక్ అయితే కనుక కావాలని చెప్పారు. దానికోసం వచ్చేసి రౌండ్ నెక్ మార్క్ వేస్తున్నాను. అది కూడా షోల్డర్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా వేసుకొని తర్వాత వచ్చేసి పావించి పావించి స్టిచ్చెస్లోకి ఎగస్ట్రాగా వదులుకొని మార్కింగ్ అయితే వేసుకొని స్కేల్తో ఒక బాక్స్ లాగా అయితే కనుక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర చంక దగ్గర కూడా ఇదే విధంగా వచ్చేసి లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కరువు స్కేల్తో నెక్ దగ్గర రౌండ్ కోసం కరువు స్కేల్ వచ్చేసి ఇలా తిప్పుకొని రౌండ్ ఎక్కడి నుంచి ఎక్కడికైతే ఉందో ఇలా మనకు నచ్చిన షేప్ అయితే కనుక ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. షోల్డర్ జాయింట్స్ కోసం మనకి ఎంతైతే ఖర్చు కావాలనుకుంటున్నామో అంతవరకు ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది. అలాగే చంక మూల దగ్గర వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఇలా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం లూజు అంతా చూసుకున్నాం కదా, ఇవంతా కూడా మార్కింగ్ అంతా వేసుకోవాలన్నమాట. అలాగే మెజర్మెంట్ బ్లౌజు ఖర్చు లేకుండా ఎంత లూజ్ ఉందో చూసుకొని ఒక మార్కింగ్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకొని ఇది కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారు కదా, నడుం లూజు కరెక్ట్గా అయితే కనుక ఇంతైతే ఉందన్నమాట. అలాగే టక్స్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రాగా వదులుకున్నాం. మనకు ఖర్చు కోసం ఎగస్ట్రా క్లాత్ ఎంత కావాలన్నా అంత అయితే కనుక మన క్లాత్ని బట్టి వదులుకోవచ్చు. కరువు స్కేల్తో చంక దగ్గర ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, చంక చెక్ చేసుకోవచ్చు. షోల్డర్ దగ్గర మనం స్టిచ్చెస్ కోసం వదిలిపెట్టాం కదా, అక్కడ నుంచి చూసుకుంటే నాకు కొంచెం పైకి అనిపించింది. ఇప్పుడు వచ్చేసి దీన్ని కరెక్ట్గా రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు డౌన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి లైన్ అయితే వేసామో అక్కడి నుంచి ఇలా డౌన్ చేసుకొని మళ్ళీ మూల దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకొని కరువు స్కేల్తో ఆ కరువు ఇచ్చేసుకోవాలి.
ఇలా అంతా కర్వ్ చేసుకుంటే ఇప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చంక లూజ్ వచ్చేసి కరెక్ట్గా సరిపోయిందనమాట. అదేవిధంగా నెక్ అంతా కూడా కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు అక్కడ మార్కింగ్స్ అనేది క్లియర్గా తెలుస్తుంది చూడండి. షోల్డర్ జాయింట్స్, అలాగే మెడ పీసు, చంక మనము హ్యాండ్స్ జాయిన్ చేస్తానికి క్లాత్ ఎంతైతే కావాలో ఇవంతా కూడా మనం స్టిచ్చెస్లకి క్లాత్ అంతా కూడా వదిలేసుకున్నాం అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం వచ్చేసి అన్నీ వదులుకొని ఇలా అయితే కటింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో బ్యాలెన్స్ ఏముందంటే నడుం పట్టీకి వచ్చేసి మొత్తం వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అయితే ఉందన్నమాట ఖర్చు వరకు. అక్కడ నుంచి ఫోర్ అండ్ హాఫ్ నాలుగు బావు ఉంచేసి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఒక ఫోర్ ఇంచ్ హైట్ పెట్టుకొని లైన్ అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది నడుం టక్స్ కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంతా కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మీకు స్కేల్తో చెక్ చేసి అయితే చూపించేస్తాను చూడండి. మనకు ఖర్చుతో కూడా కలిపి నెక్ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు అయితే ఉంది. అలాగే ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వరకు అయితే ఉంది. నడుం లూజ్ వచ్చేసి మొత్తం మనకు నాలుగు మడతలు అయితే ఉంటుంది కదా, థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అంతా కలిపి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే నడుం లూజ్ అయితే వస్తుంది. టోటల్ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి చుట్టుకొలత వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్ అంతా కూడా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ప్రకారం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అది కూడా క్రాస్ కటింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రంట్ పార్ట్ కోసం చూసారు కదా, క్లాత్ అయితే అడ్జస్ట్ కాలేదని చెప్పాను కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పెట్టేసి మొత్తం ఎక్కడైతే మనకు సరిపోతుందో ఇవంతా కూడా చెక్ చేసుకొని క్లాత్ని అయితే కనుక సెట్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ కోసం. అది కూడా క్రాస్ కటింగ్ కాబట్టి చిన్న మనకు అతుకులు పన్నా ఇబ్బంది లేదు, చూసుకొని కరెక్ట్గా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే సెట్ చేసుకున్నాను. ఇలా చేసుకున్నప్పటికీ నాకు ఒక పీస్ వరకు అయితే కనుక క్రాస్ కటింగ్ అయితే వస్తుంది. రెండు పీసులకు రావడానికి ఒకే దగ్గర క్లాత్ అయితే సరిపోలేదన్నమాట. అందుకోసం ఒక పీసే ముందుగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవాలని మార్కింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలా బ్యాక్ పార్ట్ ప్రకారం అంతా కూడా నేను ఈ విధంగానే మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఫ్రంట్ నెక్, క్రాస్ బెల్ట్ అంటే షేప్ బెల్ట్స్ ఇవంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి మార్క్ మార్కింగ్స్ ఉన్నాయో ఇవంతా కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అది కూడా సేమ్ అంతా మెజర్మెంట్కి ఎలా అయితే ఉందో అలానే ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి ఫ్రంట్ నెక్ మొత్తం అంతా కూడా బ్లౌజ్ అంతా కూడా ఇలా మడత పెట్టేసుకొని షోల్డర్ దగ్గర మనము జాయింట్ అంటే ఖర్చు కోసం వదిలిపెట్టుకున్నాం కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి వదిలిపెట్టుకున్నామో అంత వదులుకున్న తర్వాత ఇలా నెక్ రౌండ్ మనకు ఎలా కావాలంటే అలా నెక్ ప్రకారం రౌండ్ ఇచ్చేసుకోవాలి. అలాగే క్రాస్ బెల్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో చూసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి మనకు cross belt shape belt main dot ఉంటుంది కదా, అక్కడి నుంచి ఒక పావు ఇంచి ఎగస్ట్రా ఉండేలాగా ఒక మార్కింగ్ వేసుకోవాలి. మొత్తం యాజ్ it is బ్లౌజ్కి ఎలా అయితే ఉందో ఈ విధంగా మార్కింగ్ వేసుకొని నడుం దగ్గర వచ్చేసి చంక దగ్గర చంక దగ్గర నుంచి నడుం వరకు కూడా షేప్ బెల్ట్ జాయింట్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో అక్కడికి కూడా ఒక మార్క్ అయితే వేసుకొని చంక లోతు కూడా తీసేసుకోవాలన్నమాట. ఆ చంక లోతు కూడా హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ రౌండ్, చంక, అలాగే షేప్ డాట్స్ ఇవంతా కూడా నేను మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, వీటిని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఒక పీస్ అయితే రెడీ అయిపోయింది కదా. రెండో పీస్ కోసం ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి సెట్ చేసుకోవాలి. అది కూడా ఎలా సెట్ చేసుకోవాలంటే చూసుకోండి ఒకసారి, మనమంతా కూడా చెక్ చేసుకోవాలి. పీసులు జాయింట్ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా తప్పదు అన్నప్పుడు జాయింట్స్ అయితే వేసుకోవచ్చు. క్లాత్ అయితే ఉంది కదా, ఇక్కడ సెట్ చేసుకొని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అదే విధంగా వచ్చేసి కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. నెక్ అలాగే shoulder, arm down, sides, shape belts ఇవంతా కూడా వీడియోలో చూపించిన విధంగా లోతంతా తీసుకొని ఇలా అయితే కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ కటింగ్ అంతా కూడా అయిపోయింది కదా. ఇందులో వచ్చేసి మనకు షేప్ బెల్ట్స్ కోసం మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ల ఖర్చు దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ వరకు ఒక మార్కింగ్ వేసుకొని టూ అండ్ హాఫ్కి మళ్ళీ ఒక మార్కింగ్ వేసుకోవాలి. మన మిడిల్లో వచ్చేసి ఒకటి పావుకు ఒక మార్కింగ్ అయితే వేసుకొని మెయిన్ షేప్ బెల్ట్కి వచ్చేసి లైన్ అయితే డ్రా అయితే చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా డ్రా చేసుకుంటే షేప్ బెల్ట్ కోసం సరిపోతుందన్నమాట. అలాగే ఫ్రంట్లో వచ్చేసి స్ట్రైట్ డాట్ కోసం ఒక లైను, చంక దగ్గర నుంచి ఒక లైను ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు త్రీ డాట్స్ అయితే వచ్చేసాయి కదా. లేదు ఫోర్త్ డాట్ కూడా కావాలంటే ఇలా ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఫోర్త్ డాట్ అనేది మెయిన్ అసలుకి అంత ఇంపార్టెంట్ అనేది ఏం కాదు. ఒకవేళ మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్ బెల్ట్ ఏమైనా కొంచెం పొడవు వచ్చింది అనుకున్నప్పుడు ఫోర్త్ డాట్ అయితే కనుక పట్టుకోవచ్చు అనమాట. లేదు ఖచ్చితంగా ఫోర్త్ డాట్ అన్నప్పుడు ఫోర్త్ డాట్ అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. చెస్ట్ లూజ్ వచ్చే తలకి నైన్ అండ్ హాఫ్ వస్తే సరిపోతుంది. ఖర్చుతో కూడా కలిపి నాకు ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఉందన్నమాట. టోటల్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ వరకు అయితే కనుక వచ్చేస్తుంది. అక్కడ నైన్ అండ్ హాఫ్ దగ్గర వచ్చేసి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత ఒక ఖర్చు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు రెండింటికి కలిపి ఈ విధంగా ఖర్చు అయితే పెట్టుకోవాలి.
అలాగే స్కేల్తో ఒక మార్కింగ్ వేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసేసారు కదా, back part, front part, hands ఇవంతా కూడా రెడీ అయితే అయిపోయింది. అలాగే క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ అయితే చేసుకుందాం. దానికోసం వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్కు ఉన్నటువంటి క్రాస్ బెల్ట్ ఎంత పొడవు ఎంత వెడల్పులో ఉందో చూసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ వేసుకొని పొడవు చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది సింగిల్ ఫోల్డింగ్లోనే కటింగ్ అయితే చేస్తున్నాను. వీటికి వచ్చేసి డబల్ ఫోల్డింగ్లో కటింగ్ అయితే చేసుకోవాలి లైనింగ్స్ కానీ, లేదంటే కనుక మనం మందంగా ఉండే క్లాత్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా లైనింగ్ అంతా కటింగ్ అయిపోయింది కదా, ఒక్క లైనింగ్ కట్ చేసుకుంటే చాలు, మెయిన్ బ్లౌజులు ఎన్నైనా సరే ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ శారీలో బ్లౌజ్ ఇది. వీటన్నిటినీ కూడా ఎక్కడ కూడా మనం ఇంకేం కొలతలు చూసుకోబడలేదు. ఇలా అంతా కూడా టూ ఫోల్డింగ్స్లో ఇలా ఫోల్డింగ్ వేసుకొని సరి చూసుకోవాలి, హెచ్చు తగ్గు లేకుండా చూసుకోవాలి. పీస్ అంతా కూడా సమానంగా ఉందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇది ఒక్కటి చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇవంతా కూడా సెట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అలాగే క్రాస్ బెల్ట్ ఇవంతా కూడా క్లాత్కు సరిపోతుందో లేదో సెట్ చేసుకోవాలి. ఇలా అయితే సెట్ చేశాను. హ్యాండ్స్ పెట్టేటప్పటికి క్లాత్ అయితే అడ్జస్ట్ అవ్వలేదన్నమాట. దీనికోసం వచ్చేసి ఇప్పుడు అడ్జస్ట్ అయితే చేసుకోవాలి కదా. ఫ్రంట్ పార్ట్ పక్క తీసేసి హ్యాండ్స్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది అడ్జస్ట్ కోసం ఇలా చూసుకోవాలన్నమాట. మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను ఇలా అయితే సెట్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ చేసుకున్నాను. మిగిలింది వచ్చేసి ఇప్పుడు క్రాస్ బెల్ట్ అయితే ఉంది కదా, ఈ క్రాస్ బెల్ట్ని వచ్చేసి మిగిలిన ప్లేస్లో సరిపడా పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం పీస్ యాడ్ చేసుకోవాల్సి వస్తే యాడ్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే క్రాస్ బెల్ట్ కాబట్టి స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత ఇంకంతా కూడా కట్ చేసుకోవడమే. చూసారు కదా, ముందుగా అయితే నేను బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు లైనింగ్ కంటే కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. నెక్ కట్ చేయలేదండి నేను, లైనింగ్ మాత్రమే నెక్ కట్ చేసుకున్నాం. శారీలో క్లాత్ వచ్చేసి నెక్ కట్ చేయలేదు, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మాత్రం కట్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఈ విధంగా అంతా కూడా కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. చూసేసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా అయితే కనుక సింపుల్ మెథడ్లో కటింగ్ అయితే కనుక క్రాస్ కటింగ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చూసేసారు కదా, back part, front part, hands, cross belts ఇవంతా కూడా చాలా అంటే చాలా ఈజీగా అయితే కనుక కటింగ్ అయితే అయిపోయింది. కొత్త వారికి అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయితే అవుతుందండి. సపోర్ట్ చేయండి. ఓకే అండి, వీటన్నిటిని కూడా సెట్ చేసుకొని కట్ పెట్టేసుకున్నామంటే బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తిగా అయితే అయిపోయిందనమాట. ఈ ఎగస్ట్రా పీసులన్నీ కూడా మెడ పీస్కి ఉక్స్ పట్టి కాజే పట్టీలు సరిపోతుంది. Thank you for watching.